అమ్మ చెప్పిన అపూర్వ కథలకు స్వాగతం. కథ మంచివాడు. రచన డాక్టర్ కెవి రమణారావు గారు. పరంధామ పనిచేస్తున్న ఆఫీసు ఆవరణలో చెట్టు కింద స్కూటీ పెట్టి తాళమేశాక ఒక నిమిషం తటపటాయించింది సునంద. తనకు పరంధామతో పెళ్లి చూపులు కూడా జరిగాక తన తండ్రి అతన్ని తిరస్కరించాడు. మూడు నెలలు తిరగకుండానే సహాయం కోసం అతని దగ్గరికే వెళ్తుంది. సబబు కాదేమో అనిపించింది. పరంధామ చాలా మంచివాడు, అలా అనుకోడు, తప్పకుండా వెళ్ళు అని వేణు అన్నయ్య చెప్పింది మరోసారి గుర్తు చేసుకుంది. కర్చీఫ్తో నుదురద్దుకొని ఆఫీసు వైపు నడిచింది. పరంధామ రూమ్ కనుక్కొని వెళ్ళేసరికి అతను కంప్యూటర్ ముందు దీక్షగా పనిచేసుకుంటున్నాడు. వెళ్ళి ఎదురుగా నిలబడింది. అలికిడి అవడంతో తలెత్తి ఒక్క క్షణం చూసి పలకరింపుగా నవ్వి కూర్చోండి అన్నాడు పరంధామ. ఏమీ జరగనట్టు అతను చిరునవ్వుతో పలకరించడం ఆమెకు ఆశ్చర్యమైంది. మా నాన్నకు వైరల్ ఫీవర్ రాలేక పోయారు, పక్క ఆఫీసులో ఆయన పెన్షన్కు సంబంధించిన పని ఉంది అని వివరాలు చెప్పింది సునంద. అస్థిరంగా నిలబడి పదండి అని అతను పని ఆపేసి బయలుదేరాడు. పక్క ఆఫీసులో సునంద తండ్రి పని చూసే మనిషి పరంధామను చూడగానే లేచి నిలబడి సాదరంగా ఆహ్వానించాడు. అతనికి తాము వచ్చిన పని గురించి చెప్పాడు పరంధామ. అతను కాంతయ్య ఫైల్ తీసి చూసి కావలసిన వివరాల లిస్టు, మెయిల్ అడ్రస్ రాసిచ్చి, ఈ వివరాలు మెయిల్ చేయండి, వారం రోజుల తర్వాత ఆర్డర్ కాగితం తీసుకెళ్ళండి పరంధామ చెప్పాక ఇక ఆగేదేమీ ఉండదు అన్నాడు నవ్వుతూ. అతనికి కృతజ్ఞతలు చెప్పి బయటకు వచ్చారు. ఆఫీస్ ఆవరణలో పరంధామను అందరూ అభిమానంగా పలకరించడం గమనించింది సునంద. నాన్న ఇతన్ని అప్రయోజకుడి కింద కొట్టేశారు, ఇతనలా అనిపించడం లేదే అనుకుంది. అతని గురించి ఇంకా తెలుసుకోవాలనిపించింది సునందకు. మీకు అభ్యంతరం లేకపోతే కాఫీ తాగుదామా అంది సునంద దూరంగా ఉన్న క్యాంటీన్ వైపు చూస్తూ. ఎత్తైన చెట్ల నీడల్లో ఆ మధ్యాహ్నం చల్లగాలి వీస్తుంది. క్యాంటీన్ పైకప్పంతా రాలిన గుల్మోహర్ పూలు పరుచుకున్నాయి. క్యాంటీన్ ఖాళీగా ఉంది. పరంధామ కనిపించగానే ఓనరు వచ్చి మర్యాదగా వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టి కాఫీ తీసుకురావడానికి వెళ్ళాడు. కాసేపు ఒకదానికొకటి అతనికని విషయాలు మాట్లాడాక, మీ సంబంధం మా నాన్నకు అమ్మకు ఇష్టం లేకపోయింది అంది సునంద అతని వైపు చూ చూడకుండా. మరి మీ అభిప్రాయం ఏమిటి అని పరంధామ అడగలేదు. అలా అడుగుతాడని ఆశించి భంగపడినట్టు ఆమె ఒకసారి కిటికీ అవతలి పసుపు పసుపు పూల చెట్టు వైపు చూసింది. అతని వైపు తిరిగి, నేను మీకు నచ్చానని చెప్పారట. నేనంత అందంగా ఉండను కదా, పైగా ప్రైవేట్ స్కూల్లో టీచర్ని. పరిహారంగా పెళ్లి కొడుకులు కట్నం ఎక్కువ అడిగారు.
అది నాకిష్టం లేకపోవడం వల్ల నాకింకా పెళ్లి కాలేదు. మీకెలా నచ్చాను అంది. అందం రంగుల గురించి నాకంతగా తెలియదు. కొంతమంది కొలమానాలు ఏర్పరిస్తే మిగతా వాళ్ళు ఇతర కట్టుబాట్లలాగే వాటిని అనుసరిస్తారనుకుంటా. ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి జీవించడానికి ఇద్దరూ ఇష్టపడడం మినహా మిగతావన్నీ అంత ముఖ్యమని నేను అనుకోను అన్నాడు పరంధామ. మా నాన్న అబ్బాయిని ఎంపిక చేసేటప్పుడు అతని ఆస్తిపాస్తులు, ఉద్యోగం, బాధ్యతలు గురించి తెలుసుకునేవాడు అంది. పరంధామ చిన్నగా నవ్వి, వాటన్నిటిలో నేను మీ కనీస స్థాయి కంటే కిందనే ఉన్నట్టున్నాను అన్నాడు. అతని ముఖంలో ఏ భావము లేదు. దేని గురించి ఇతను ఎక్కువగా ఆలోచించాడేమో అనుకుంటూ ఆమె అతన్ని కన్నార్పకుండా చూసింది. సాదా దుస్తులు, వెనక్కి దువ్విన జుట్టు, చల్లని పెద్ద చల్లని పెద్ద కళ్ళు, తీరైన ముక్కు, స్వచ్ఛమైన నవ్వు. తీరిగ్గా చూస్తే బాగానే ఉన్నాడు అనుకుంది. కాఫీ తాగడం అయింది. ఓనర్ పరంధామకు నమస్కారం పెట్టి డబ్బులు తీసుకోలేదు. బయటికి వచ్చాక ఆమె ధన్యవాదాలు చెప్పి తన స్కూటీ వైపు నడిచింది. వేణు సునందకి పరంధామకి కామన్ చుట్టం. పెళ్లి సంబంధం తెచ్చినప్పుడు వేణు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి ఆమెకి. పరంధామది గవర్నమెంట్ ఉద్యోగం, నిజాయితీ గల మనిషి, ఇతరుల విషయాల్లో తలదూర్చడు, అందరికీ చేతనైనంత సాయం చేస్తాడు. పక్షవాతంతో పదేళ్లుగా మంచం మీదున్న తల్లిని అన్ని విధాలా అతనే చూసుకుంటున్నాడు. చాలా మంచివాడు అని. పెళ్లి చూపులయ్యాక కాంతయ్య విడిగా సమాచారం సేకరించి పరంధామకు డబ్బు లక్ష్యం కుదరు కుదరు లేవు కుదురు లేవు. కష్టాల్లో ఉంటే కొత్త వాళ్ళైనా సరే సొంత డబ్బు ఖర్చు పెడతాడు. పేద విద్యార్థులకు ఫీజులు కడతాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో పేద రోగులకు సేవ చేస్తాడు. నెలాఖరున మిగిలేదేమీ ఉండదు. నూట యాభై గజాల జాగాలో మూడు గదుల పాత ఇల్లు తప్ప మరో ఆస్తి లేదు. ఇంకో స్థలమో ఇల్లో కావాలన్న దృష్టే లేదు. వట్టి అప్రయోజకుడు అని తేల్చి ఈ సంబంధం వద్దన్నాడు. ఇతను అప్రయోజకుడిలా లేడే, నాన్న అంచనా వేయడంలో పొరపాటు జరిగినట్టుంది అనుకుంది సునంద స్కూటీ స్టాండ్ తీస్తూ. వారం రోజుల తర్వాత పరంధామ నుంచి సునందకు ఫోన్ వచ్చింది. మీ నాన్నగారికి పని అయిపోయింది, మీ నాన్నగారి పని అయింది. అతను ఆర్డర్ కాగితం నాకిచ్చి వెళ్ళాడు. మీరెప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. మీ ఫోన్ నంబర్ మీ వేణు అన్నయ్య ఇచ్చాడు అని చెప్పాడు. అతనికి ధన్యవాదాలు చెప్పి స్కూల్ పనులతో పగలు కుదరడం లేదు, సాయంత్రం మీ ఇంటికి వచ్చి తీసుకో తీసుకోవచ్చా అని అడిగింది సునంద. అలా వెళ్తే ఇల్లు కూడా చూడొచ్చు, అతన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చు అనుకుంటూ మీ ఇష్టం అని ఫోన్ పెట్టేశాడు పరంధామ.
పని చేయడమే కాక తన నంబర్ కనుక్కొని ఫోన్ చేశాడు. జడపదార్థం కాదు అనుకుంది సునంద. మూడో రోజు సాయంత్రం సునంద పరంధామ ఇంటికి వెళ్ళింది. అప్పుడే అతను తన తల్లి మంగమ్మను చక్రాల కుర్చీలో పార్కులో తిప్పి తెస్తున్నాడు. పరంధామ మంగమ్మకు సునందను పరిచయం చేసి ఆమె వచ్చిన పని చెప్పాడు. సునంద ఆ మూడు గదుల ఇంటిని పరిశీలనగా చూసింది. మధ్యలో హాలు, ఒకవైపు పడగ్గది, రెండో వైపు వంటిల్లు. పుస్తకాలు తప్ప వాషింగ్ మిషన్, కంప్యూటర్, సోఫా లాంటి సామాన్లేవీ లేవు. పడగ్గదికి మంగమ్మ కోసం ఏసీ పెట్టించి ఒక ఆసుపత్రిగా మార్చాడు. తలవైపు పైకి లేచే ఆసుపత్రి మంచం, ర్యాకులు నిండా మందులు, బట్టలు, డైపర్లు, డబ్బాలు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూంలోంచి సన్నగా ఫినాయిల్ వాసన వస్తుంది. పరంధామ వంటగదిలోకి వెళ్ళాడు. సునంద మంగమ్మ దగ్గరే కుర్చీలో కూర్చుని ఎలా ఉంది మీ ఆరోగ్యం అని అడిగింది. క్రితం జన్మలో ఏం పాపం చేశానో తల్లి, రోగం బాగవకుండా ప్రాణం పోకుండా ఇలా వాడి నెత్తిన కూర్చున్నాను. నన్ను వెంటనే తీసుకుపో స్వామి అని రోజు మొక్కుతున్నా. ఆ భగవంతుడికి ఇంకా దయ రాలేదు అంది మంగమ్మ. పరంధామ మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు కదా, త్వరలోనే మీ ఆరోగ్యం బాగైపోతుందిలేండి సానుభూతిగా అంది సునంద. పాపం బిడ్డ, నా పనంతా వాడే చేస్తాడు. వంట చేసి పొద్దున్న రాత్రి తినిపిస్తాడు, మందులు వేస్తాడు. రాత్రులు ఇక్కడే మడత మంచం వేసుకుని సాయంగా పడుకుంటాడు. చెప్పడానికి నాకే సిగ్గుగా ఉంది. అర్ధరాత్రిళ్ళు బాత్రూముకి తీసుకెళ్తాడు. డైపర్లు మార్చుకోవడంలో కూడా సాయం చేస్తాడు. వాడి మనసు అద్దం తల్లి, అద్దం. మరి ఆయన ఆఫీసుకి వెళ్ళినప్పుడు మరో ఆడమనిషి లేని ఇల్లు, వాడు లేనప్పుడు నా పనులు చేయడానికి ఒక ఆమెను పెట్టాడు. ఆమెను తల్లిలాగే చూసుకుంటాడు. మీరు చాలా అదృష్టవంతులు. ఆరోగ్యంగా ఉన్న తల్లిదండ్రులని పిల్లలు సరిగ్గా చూడని ఈ రోజుల్లో ఇంత బాగా చూసుకుంటున్నారంటే మాటలా? అదే వాడికి శాపమైంది. ఒక్క పెళ్లి సంబంధం కుదరడం లేదు. పిల్లవాడు ఎంతో మంచివాడు అని ఎవ్వరూ చూస్తున్నారు. నన్ను తీసుకెళ్ళి ఏ వృద్ధాశ్రమంలోనో పడేయరా అంటే వినడు అంది మంగమ్మ సునంద కళ్ళలోకి చూస్తూ. పరంధామ బిస్కెట్లు, బాదాం పాలు తీసుకొచ్చి ఇచ్చాడు. మంగమ్మ పాలు తాగాక ఆమె కుడి చేతికి కాలుకి మృదువుగా తైలం మర్దన చేశాడు. అతను తల్లి పనులన్నీ మనసు పెట్టి చేస్తున్నట్టు సునంద గమనించింది. పరంధామ వారిస్తున్నా వినకుండా ఖాళీ కప్పులు తీసుకెళ్లి పెరట్లో పెట్టింది సునంద. పెరట్లో జాజితీగ, మల్లె మల్లె నందివర్ధనం, నైట్ క్వీన్ మొక్కలున్నాయి. ఇతనికి తెల్లపూలంటే ఇష్టమా అనుకుంది. పరంధామ వచ్చి సునందకు కాంతయ్య ఆర్డర్ కాగితం ఇచ్చాడు. సునంద thank you చెప్పి, మీరు మీ అమ్మగారిని చాలా శ్రద్ధగా చూసుకుంటున్నారు అంది. ఆమె నాకు తల్లి, తండ్రి, అక్క, చెల్లెలు అన్నీ అయి నానా యాతనలు పడి పాతికేళ్ళు పెంచింది. నేను చేస్తున్నదెంత అన్నాడు.
అతని సమక్షంలో ప్రశాంతంగా ధైర్యంగా ఉన్నట్టు అనిపించింది సునందకు. సునంద మంగమ్మకు వీడ్కోలు చెబుతుండగా ఇంటి ముందు ఆగిన పెద్ద కారులో నుంచి తెల్ల కోటు, శతస్కోపుతో ఒక డాక్టర్ లోపలికొచ్చాడు. పరంధామ సునందకు ఆయన్ని ఆ ఊరిలో పేరున్న తీరికలేని న్యూరి న్యూరాలజిస్టుగా పరిచయం చేస్తూ, మీరు వీరు మా అమ్మను చూడ్డానికి వద్దన్నా ప్రతి సాయంకాలం వస్తారు అన్నాడు నవ్వుతూ. డాక్టర్ నవ్వి మంగమ్మను పరీక్షిస్తూ, ఇవాళ ఒంట్లో ఎలా ఉంది మంగమ్మ గారు అని అడిగాడు. మొండి ప్రాణం బాగానే ఉంటుంది బాబు, నా కోసం యమభటులు రావడం లేదు, వాడికి పెళ్ళి అవ్వడం లేదు అంది మంగమ్మ నీరస నిరసన నిరసనగా. డాక్టర్ పెద్దగా నవ్వి, మీరు పరంధామ సంరక్షణలో ఉండగా రావడానికి యమభటులకు ఎన్ని గుండెలు? ఈ కాలంలో పెళ్ళిళ్ళు ఆలస్యంగానే అవుతున్నాయి, తొందరలోనే అన్నీ సర్దుకుంటాయి, మీరు ఉల్లాసంగా ఉండాలి అని ధైర్యం చెప్పి బయటికి నడిచాడు డాక్టర్. సునంద కూడా బయటికి వచ్చింది. డాక్టర్ ఆగి, ఈమెకు సేవ చేస్తే నా తల్లికి చేసినట్టుగానే భావిస్తాను. ఆరేళ్ల క్రితం మా అమ్మకి పెద్ద జబ్బు చేసినప్పుడు విదేశాల్లో ఉండి రాలేకపోయాను. నేను వచ్చేసరికి ఆమె పోయింది అని చేతి రుమాలతో కళ్ళద్దుకొని ఆమెకు భయ చెప్పి కారెక్కి వెళ్ళిపోయాడు డాక్టర్. సునంద బయలుదేరుతూ పరంధామ ఇంటివైపు ఒకసారి ఆదరంగా చూసింది. ఆ మరుసటి రోజు సునంద వేణు ఇంటికి వెళ్ళింది. వేణుకి జరిగిందంతా చెప్పి, అసలు మా నాన్న పరంధామ సంబంధాన్ని ఎందుకు వద్దన్నాడు అని అడిగింది. పెళ్లి చూపులు అయ్యాక నేను మాట్లాడడానికి వచ్చిన రోజున నువ్వు ఇంట్లో లేవు, జరిగిందంతా చెప్తాను విను అని ప్రారంభించాడు. ఆ రోజు వేణు వెళ్ళేసరికి ఇంట్లో కాంతయ్య, సునంద తల్లి భాగ్యమ్మ ఇద్దరే ఉన్నారు. కాఫీలయ్యాక పరంధామ విషయం ప్రస్తావించి మరోసారి ఆలోచించండి అన్నాడు వేణు. చేసుకోబోయే మనిషి ఎలాంటివాడు, ఇంటి పరిస్థితి ఎలా ఉంది అనేవే కదా చూస్తాం అన్నాడు కాంతయ్య. పరంధామను మీరు వ్యావహారిక దృష్టితో చూసి అతని మంచితనాన్ని అపార్థం చేసుకున్నారు. అతనికి మనుషులంటే అపారమైన ప్రేమ. మంచం మీదున్న తల్లిని ఆప్యాయంగా చూసుకుంటూ అన్ని సేవలు తనే చేస్తున్నాడు. కోటికొక్కడే అలాంటి వాడు ఉంటాడు. పరంధామను ఊళ్ళో వాళ్ళంతా ఎంత గొప్పగా గౌరవిస్తారో చూస్తారు. డాక్టర్లు ఇంటికే వస్తారు. మార్కెట్కి వెళ్తే కూరలమ్మేవాళ్ళు అతనికి ఉచితంగా ఇవ్వడానికి పోటీ పడతారు. మందుల షాపుల్లో అన్నీ తక్కువకే ఇస్తారు. మండీ బజార్లో పెద్ద సెట్లు అతను షాపుల్లోకి వెళ్ళగానే లే సేట్లు పెద్ద సేట్లు అతను షాపుల్లోకి వెళ్ళగానే లేచి నిలబడతారు వివరించాడు వేణు. అది సహజమైన గౌరవం కాదు. వాళ్ళు చూపించలేని మంచితనాన్ని, తల్లి పట్ల ప్రేమని అతను చూపిస్తున్నాడని అపరాధ భావనతో గౌరవిస్తున్నారు.
అతని పట్ల గౌరవం నిజమే అయితే వాళ్ళు అతనిలాగే అతనిలాగా ఉండొచ్చుగా అతనిలాగా ఉండొచ్చుగా. ఏది ఎక్కడున్నారు? అదే రుజువు. పరంధామ మరొక్కరిని తప్ప పట్టడం కాబట్టి తప్పు పట్టడు కాబట్టి సరిపోయింది. లేకపోతే వాళ్ళందరికీ శత్రువైపోయి ఉండేవాడు జవాబిచ్చాడు కాంతయ్య. అయితే పరంధామ మంచితనానికి ఏమీ విలువలేదా? ఎందుకు లేదు? అందరూ మంచివాళ్ళలాగే అతన్ని మహానుభావుని చేసి ఎత్తులో కూర్చోబెట్టి గౌరవిస్తున్నారు. ప్రపంచం మంచిని ప్రబోధిస్తుంది కానీ మంచివాళ్ళని కలుపుకోదు. ఇదే లోకం పోకడ అన్నాడు. నిజం చెప్పండి, అతను ఊరివాళ్ల మీద ఖర్చు పెడతాడని, తన కోసం మిగిల్చుకోడని, రేపు భార్య కూడా ఆ ఇరుకింట్లో అతని తల్లికి సేవ చేయాల్సి వస్తుందని, ఇవేగా మీ అభ్యంతరాలు. భవిష్యత్తులో వాళ్ళ పరిస్థితి బాగుండొచ్చుగా అన్నాడు వేణు కొంచెం ఆవేశంగా. పరంధామ నిజంగా మంచివాడు, అందుకే నాకు భయం. అతని మంచితనం తెచ్చిపెట్టుకున్నది అయ్యుంటే నాకు భరోసాగా ఉండేది. ప్రపంచం ఇప్పట్లో మారదు. ఇతనికి అతనికి జీవితాంతం కష్ట నష్టాలు తప్పవు. తెలిసి నా కూతుర్ని కష్టాల పాలు చేయలేను తేల్చి చెప్పాడు కాంతయ్య. భాగ్యమ్మ కలుగజేసుకుని ఇంకో సంబంధం కుదిరేట్టుంది వేణు, అతను విడాకులు తీసుకున్నాడని ఆలోచిస్తున్నాం. కుర్రాడు పెద్ద ఉద్యోగస్తుడు, స్థి స్థితిపరుడు. మేం కూతురి సుఖం చూడాలి కదా అంది. మంచివాడు రెండో పెళ్లివాడి కంటే తక్కువైపోయాడా? పోనీ పరంధామ విషయంలో సునంద అభిప్రాయం కనుక్కున్నారా అన్నాడు వేణు ఆఖరి ప్రయత్నంగా. మిగతావన్నీ బాగున్నప్పుడే కదా అమ్మాయిని సంప్రదిస్తాం అంది భాగ్యమ్మ. ఆ తరువాత వేణు కోపంగా వెళ్ళిపోయాడు. అది జరిగింది అని నువ్వు పరంధామను కలిశావు, వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చావు, అతని గురించి ఏమనుకుంటున్నావు అడిగాడు వేణు. నాకు రెండు రోజులు టైం ఇవ్వు అని సెలవు పుచ్చుకుంది సునంద. నాలుగు రోజుల తర్వాత ఇంట్లో మేడ మీద పేపర్లు దిద్దుకుంటూ కూర్చున్న సునంద ఫోన్ మోగింది. చూస్తే వేణు. నువ్వు పరంధామ ఇంటికి వెళ్ళొచ్చావు కదా, మీ నాన్నతో మరోసారి పెళ్లి విషయం మాట్లాడమని మొన్నటి నుంచి మా మంగమ్మత్త రోజు ఫోన్ చేసి నా ప్రాణం తీస్తుంది, ఏం చేయమంటావు అన్నాడు నవ్వుతూ. మా నాన్న ఈ మధ్యే నీరసం నుంచి తేరుకున్నారు. పరంధామను కలిసిన విషయం రేపు చెప్పాలని అనుకుంటున్నాను, నువ్వు కూడా ఓసారి మాట్లాడు అంది సునంద. నువ్వేదైనా మీ నాన్నతో సానుకూలంగా చెప్తేనే కదా నేను ఆయనతో మాట్లాడడానికి రాగలను అన్నాడు వేణు. కష్టమైనా సరే మంచితనం అంతరించి పోకుండా తోడుగా నిలబడాల్సిన అవసరం గురించి మా నాన్నకు చెప్తాను, వచ్చి మాట్లాడు. ఈసారి మా నాన్న ఒప్పుకోవచ్చు. కాదు కాదు ఒప్పుకుంటారు అంది సునంద నవ్వుతూ. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.